ఏపీలో ఎన్నికల వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ వివేకా హత్య తర్వాత మళ్లీ ఇన్నేళ్లకు పులివెందుల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కొంతకాలంగా సీఎం జగన్ లక్ష్యంగా విమర్శలు చేస్తున్న వివేకా కుమార్తె సునీత త్వరలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ కానున్నారు. sunitha political entry చేయనుండటంతో కడప జిల్లాలో కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. ఈ నెల 15న వైఎస్ వివేకా 5వ వర్ధంతి. అదే రోజున సునీత పులివెందుల వేదికగా రాజకీయ ప్రకటన చేయాలని డిసైడ్ అయ్యారు. ఇదే సందర్భంలో ఆ రోజున కడపలో సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైసీపీకి వ్యతిరేకంగా తమ రాజకీయ నిర్ణయం గురించి ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే టీడీపీకి మద్దతుగా నిలిచిన సునీత నేరుగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదని భావిస్తున్నారు. సునీత తల్లి సౌభాగ్యమ్మ పోటీలో ఉంటారని చెబుతున్నారు. అయితే టీడీపీ అధినాయకత్వం మాత్రం సునీతను పోటీ చేయాలని కోరుతున్నట్టు తెలుస్తోంది. దీంతో ఆమె తమ మద్దతుదారులతో సమావేశమై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. టీడీపీలోనే చేరుతారా లేక షర్మిలతో కలిసి రాజకీయ పోరాటం సాగించేందుకు కాంగ్రెస్లో చేరుతారా అనేది స్పష్టత రావాల్సి ఉందని మద్దతుదారులు చెబుతున్నారు. దీంతో ఈ నెల 15న సునీత చేయబోయే రాజకీయ ప్రకటనపైన ఆసక్తి నెలకొంది.